హలో నమస్తే, నేను journalist Y N R. Elon Musk tweet భారతదేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఆయన చెప్తున్న దాని ప్రకారం ఈవీఎంలను హ్యాక్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది. అతి కొద్ది స్థాయిలో ఈవీఎంలను హ్యాక్ చేసే అవకాశం కనపడుతోంది. సో అతి కొద్ది స్థాయిలో అయినా అది దేశాల ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేస్తుంది కాబట్టి పూర్తిగా వాటిని వాడకపోవడమే మేలు అనేది ఎలాన్ మస్క్ చెప్తున్నమాట. దాంతోపాటు నిన్న మహారాష్ట్రకు సంబంధించిన వాయువ్య ముంబైలో ఒక అభ్యర్థికి సంబంధించి అక్కడ evm మిషన్ నుంచి వచ్చిన ఓటీపీ ఆధారంగా evm మిషన్లో ఉన్న ఓట్లను ట్యాంపర్ చేశారు, మార్చేశారు అంటూ ఓ వివాదం నడుస్తోంది. కొన్ని పత్రికలు దానికి సంబంధించిన కథనాలను రాశాయి. ఈ రెండు అంశాల ఆధారంగా దేశవ్యాప్తంగా తీవ్రమైన చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటూ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఆరోపిస్తూ వస్తున్నారు, మాట్లాడుతూ వస్తున్నారు. సో ఇక్కడ కేవలం ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ చర్చ ఉన్న నేపథ్యంలో చాలా రోజులుగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత ఈ చర్చ ఆంధ్రప్రదేశ్లో చాలా పెద్ద ఎత్తున ఉంది. అధికార పార్టీకి సంబంధించి గతంలో అధికారంలో ఉన్న పార్టీ, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు అటువంటి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన సందర్భంగా కూడా ఈవీఎంలు ట్యాంపర్ చేశారంటూ నేరుగా తెలుగుదేశం పార్టీ అధినేత ఓపెన్గా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చేయడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంది అంటూ అనేక సందర్భాల్లో మాట్లాడారు. సో అప్పుడు వాళ్ళు, ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇది ఇక్కడ ఓడిపోయిన పార్టీలు న్యాచురల్గా ఈవీఎంల పైన నింద వేసే ప్రయత్నం చేస్తుంటాయి, ఈవీఎంలను ఏదో ట్యాంపర్ చేశారంటూ ఆరోపణలు చేస్తుంటాయని చాలా సహజంగా మారింది భారత రాజకీయాల్లో. ఇంతకుముందు కూడా మనం వీడియోలో చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు ఎలాన్ మస్క్ ట్వీట్ నేపథ్యంలో దేశంలో దేశంలోనే మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా పెద్ద చర్చకు దారితీస్తోంది. ఈవీఎంలను ప్రపంచంలో చాలా దేశాలు ఉపయోగించిన తరువాత దాన్ని వదిలేశాయి, వాటిని వదిలేసి బ్యాలెట్లకు వెళ్ళిపోతున్నాయి, బ్యాలెట్లను వాడుతున్నాయి. దేశం మొత్తం ప్రపంచంలో ఉన్న వందలాది దేశాల్లో ఈవీఎంలు వాడుతున్న దేశాలు వేళ్ల మీద లెక్కబెట్టే దేశాలు మాత్రమే. మిగతా దేశాలన్నీ గతంలో ఈవీఎంలు వాడినప్పటికీ ఇప్పుడు వాటిని వాడలేకపోతున్నాయి. కారణం ఏంటంటే అది అక్యురసీ లేదని, భద్రత లేదని, ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని రకరకాల కారణాలు చూపించి చాలా దేశాలు ఈవీఎంలను వాడట్లేదు. మెజారిటీ దేశాలు దానికి సంబంధించిన అక్యురసీ సరిగా లేదు అని, లేదో ట్యాంపర్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంది అని బిలీవ్ చేస్తూ వస్తున్నాయి. దానిలో భాగంగానే వాటిని వాడట్లేదు. ఇటీవల జీ సెవెన్ సమావేశాల సందర్భంగా ప్రధాని మోదీ ప్రత్యేక ఆహ్వానితుడిగా అక్కడికి వెళ్ళిన సందర్భంలో భారతదేశానికి సంబంధించిన ఈవీఎంల ప్రస్తావన ఆయన తీసుకొచ్చారు. ఈవీఎంల ప్రస్తావన అక్కడ ఎందుకు తీసుకొచ్చారు అని ఆశ్చర్యంగా ఉన్నప్పటికీ అక్కడ జీ సెవెన్ సమా సమావేశానికి సంబంధించిన ఉద్దేశం ఏంటి అంటే టెక్నాలజీ, ఏఐ వీటన్నిటిని కూడా అన్ని దేశాలు సమానంగా పంచుకోవాల్సిన అవసరం ఉంది, దానికి సంబంధించిన ఫలాలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ తీసుకోవాల్సిన అవసరం ఉంది అనే దానిపైన జరిగిన చర్చ సందర్భంగా భారతదేశంలో ఈవీఎంల ద్వారా అద్భుతంగా మేము ఎన్నికలు నిర్వహించాము, సో భారతదేశంలో మా విజయం ప్రజ ప్రపంచంలో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరి విజయం అంటూ ప్రధాని మోదీ చెప్పారు. సో అక్కడ ఆయన ఈవీఎంల ప్రస్తావన తీసుకురావడం కొంత ఇంట్రెస్ట్ జనరేట్ చేస్తోంది, ఎందుకు ఆయన తీసుకొచ్చారు లాంటి చర్చ కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఎలాన్ మస్క్ ట్వీట్ చేయడంతో సో భారతదేశంలో ఈవీఎంలకు సంబంధించిన ఉపయోగం పైన, ఈవీఎంలకు సంబంధించిన ఖచ్చితత్వం పైన రకరకాల అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. సో ఈ అనుమానాల నేపథ్యంలో అసలు ఈవీఎంలు వాడకపోతేనే బెటర్ అంటూ గతంలో డిమాండ్ చేసిన చాలా రాజకీయ పార్టీలు మళ్ళీ అదే డిమాండ్ చేస్తున్నాయి. గతంలో పదిహేడు రాజకీయ పార్టీలు నేరుగా ఎలక్షన్ కమిషన్ కలిసి ఈవీఎంలకు బదులు మళ్ళీ బ్యాలెట్ని తీసుకురండి, బ్రింగ్ బ్యాలెట్ బ్యాక్ అంటూ వాళ్ళు కోరడం జరిగింది. కోర్టులో పిటిషన్ కూడా వేయడం జరిగింది. సో ఇప్పుడు elon musk ట్వీట్ తర్వాత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా మాట్లాడారు. ఆయన చెప్తున్నారు, విమానాల్లో ఉండే బ్లాక్ బాక్స్ తరహాది evm, దాని గురించి ఎవరు ప్రశ్నించకూడదు, దాని గురించి ఎవరు అడగకూడదు, దానిలో ఏముందో మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకూడదు అంటూ ఆయన సర్కాస్టిక్గా ఒక ట్వీట్ చేశారు. దాంతోపాటు ఎస్పీ సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ తక్షణం దీనికి సంబంధించి దీనిపైన విచారణ చేయాల్సిన అవసరం ఉంది, బ్యాలెట్ పద్ధతిలోనే భారతదేశంలోనే భారతదేశంలో ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా సుదీర్ఘకాలం పనిచేసిన కపిల్ సిబాల్ సుప్రీంకోర్టుకు సంబంధించిన చాలా సీనియర్ అడ్వకేట్ అయిన ఆయన ప్రస్తుతం సమాజ్వాదీ పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన కూడా చెప్తున్నారు, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, ఈవీఎంలు ట్యాంపర్ చేసి ఎన్నికల్లో రాజకీయ పార్టీలు విజయం సాధించే ప్రయత్నం చేస్తున్నాయి, విజయం సాధిస్తున్నాయి. సో అది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయడం అవుతుంది, తక్షణం వాటిని రద్దు చేయాలి, బ్యాలెట్ పద్ధతిలోనే ఎన్నికలు నిర్వహించాలి అంటూ కపిల్ సిబాల్ చెప్తున్నారు. కపిల్ సిబాల్ గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత ఆ సమయంలో ఎన్నికల కంటే ముందు లండన్ కేంద్రంగా ఈవీఎంలు ఏ రకంగా ట్యాంపర్ చేయొచ్చు అనే దానిపైన వ్యక్తి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కి ఆయన ఫిజికల్గా అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన సందర్భంగా ఈవీఎంలు ఈవీఎంలు ట్యాంపర్ అవుతాయనే విషయాన్ని ఆయన నమ్మారు, బలంగా సుప్రీంకోర్టులో వాదించారు కూడా. అప్పుడు ఆయన వాద వాదనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కూడా మద్దతు ఇచ్చారు. ఆయన కూడా కపిల్ సిబాల్తో కలిసి బ్యాలెట్లు మళ్ళీ తీసుకురావాలి అంటూ మాట్లాడిన పరిస్థితి కూడా చూస్తూ ఉన్నాం. సో అయితే భారతదేశంలో ఈవీఎంలు ట్యాంపర్ చేశారు అనే ఆరోపణ, ఆ తరహా వ్యాఖ్యలు వస్తున్న నేపథ్యంలో నూట నలభైకి పైగా నియోజకవర్గాల్లో పోలైన ఓట్లు, కౌంట్ అయిన ఓట్లు, కౌంట్ అయిన ఓట్లు, పోలైన ఓట్ల మధ్య తేడాలు ఉన్నాయనే విషయాన్ని నేరుగా ఎలక్షన్ కమిషన్ వెబ్సైటే చెప్తోంది. సో ఇవన్నీ కూడా భారతదేశంలో ఎన్నికలు జరిగిన తీరుపైన రకరకాల గందరగోళానికి కారణమవుతున్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ ఇక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన రాజీవ్ చంద్రశేఖర్, టెక్నాలజీకి సంబంధించిన మంత్రిగా పనిచేశారు. ఆయన ఆయన చెప్తున్న దాని ప్రకారం ఈవీఎంలు అనేది కరెంటును కూడా వాడకుండా యూటిలైజ్ చేస్తున్నాం, కేవలం బ్యాటరీస్తో యూటిలైజ్ చేస్తున్నాం, దానికి ఎక్కడ కూడా ఇంటర్నెట్ కనెక్టివిటీ లేదు. ప్రపంచంలో అమెరికా లాంటి దేశాల్లో వాడుతున్న కొన్ని చో కొన్ని సందర్భాల్లో వాడుతున్న ఈవీఎంలు కావచ్చు, మిగతా దేశాల్లో వాడుతున్న ఈవీఎంలు కావచ్చు, భారతదేశంలో వాడుతున్న ఈవీఎంలకి వాటికి సంబంధం లేదు అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. ఎక్కడ ఎలాంటి ఎలక్ట్రానిక్ డివైస్ దానికి కనెక్ట్ చేసి ఉండట్లేదు, ఇంటర్నెట్ కనెక్ట్ కూడా చేసి ఉండట్లేదు. సో కాబట్టి వీటిని ట్యాంపర్ చేయడం అనేది అసాధ్యం అనేది ఆయన చెప్తున్నమాట. సో మొత్తంగా భారతదేశంలో ఈవీఎంలు ట్యాంపర్ చేయాలనుకుంటే భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై సీట్ల దగ్గర ఎందుకు ఆగిపోతుంది? భారతీయ జనతా పార్టీ ట్యాంపర్ చేసో ఇంకోటి చేసో మూడు వందలు నాలుగు వందల సీట్లు తెచ్చుకోవచ్చు కదా, అలా తెచ్చుకోకుండా రెండు వందల నలభైకి ఎందుకు ఆగిపోతుంది? ఈవీఎంల ట్యాంపరింగ్ గురించి మాట్లాడుతున్న వాళ్ళంతా ఈ విషయాన్ని గమనించాలి అంటూ భారతీయ జనతా పార్టీ ఎదురుదాడి చేస్తోంది. సో మొత్తంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో ఈవీఎంలు, ఈవీఎంల పనితీరు, ఈవీఎంల ఖచ్చితత్వం సంబంధించి చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఈ చర్చ సుదీర్ఘకాలం జరిగే అవకాశాలు కనపడుతుంది. సుప్రీంకోర్టు ఇప్పటికే దీనికి సంబంధించి ట్యాంపరింగ్ చేసే అవకాశం లేదు అంటూ రూలింగ్ ఇచ్చిన నేపథ్యంలో ఫర్దర్గా రాజకీయ పార్టీలు ఏ రకంగా మూవ్ కాబోతున్నాయి, ఏ రకంగా మళ్ళీ బ్యాలెట్ని తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తాయనేది కూడా ఆసక్తి కలిగిస్తోంది.